హలో అండి, హాయ్ అండి, బాగున్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నామండి. ఇది వచ్చేసి మండే బ్లాగ్ అండి. నేను ఒకరోజు ముందు వీడియో తీసుకుంటాను, ఒకరోజు తర్వాత నాకు పిల్లలతో అందరితో కుదరదు అనమాట. ఒకరోజు లేట్గా అయితే నేను అప్లోడ్ చేస్తాను వీడియో వచ్చేసి. ఇక్కడ వచ్చేసి మార్నింగు ఈరోజు ఇంకా రెడ్డికి కూడా స్కూల్ లేదు కదా, మామూలుగా Saturday, Sunday, Monday 3 days లేదు కదా. ఈరోజు అయితే రెడ్డి కూడా ఇంటి దగ్గర కొంచెం లేట్గా లేచినానండి. లేయడంతో ఇంకా నా పనులు అన్నీ లేట్ అయిపోతాయి అనమాట. రెడ్డి స్కూల్ పోయినా అంటే నా పనులు ఆల్మోస్ట్ పొద్దున్నే అన్నీ కంప్లీట్ అయిపోతాయి. రెడ్డి ఇంటి దగ్గర ఉన్నా అంటే నేను కొంచెం లేటుగా లేస్తాను, ఇంకా పిల్లలతో తెల్లవారు అన్నీ చేసుకుంటా అన్నీ లేట్ అయిపోతాయి అనమాట. ఇక్కడ సంగటి చేశాను, పొద్దున్నే తిన్నాము. తర్వాత నేను ఈ పని అయితే పెట్టుకున్నాను అనమాట. ప్లీజ్ ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి పొద్దున్నే మార్నింగ్ నేను ఒక పని పెట్టుకున్నా అంటే ఒక పని అయితే పోస్ట్పోన్ అవుతుందండి. అంటే మిషన్ ఎక్కి జాకెట్లు కుడదాం అనుకున్నానంటే ఇంట్లో పని అయిపోతుంది. ఇంటి పని పెట్టుకున్నానంటే, ఇంట్లో క్లీనింగ్ పెట్టుకున్నానంటే మిషన్ ఎక్కలేను అనమాట ఆ రోజు. ఎందుకంటే పొద్దున్నే లేచిన అంటే ఈ పని చేసుకుంటా అది ఇది అని చిన్నోడిని నిద్రపిచ్చి అది ఇది చేసుకునే లోపు చిన్నోడు లేసేస్తాడనమాట. తర్వాత నేను మిషన్ ఎక్కి ఇంకా కుట్టేలోపు స్టార్ట్ చేయకముందే చిన్నోడు లేస్తాడు. తర్వాత ఇంకా అసలు జాకెట్ కుట్టలేదనమాట. నేను ఏం చేసినా వాడు పడుకునే రోజుసేపే నేను బ్లౌజెస్ నీట్గా మిషన్ దిక్కుండా కుట్టేదనమాట. తర్వాత వాడు లేచినాడంటే సారికి 10 నిమిషాలకు ఒకసారి మిషన్ దిగుతానే ఉండాలి. వాడు ఏడుస్తాడు, ఒకసారి బిచ్చి అంటాడు, ఒకసారి చాకి అంటాడు, ఒకసారి లెటిన్ అంటాడు, ఒకసారి పాస్ అంటాడు, ఒకసారి ఎత్తు అంటాడు, ఒకసారి బయటికి వా అంటాడు. ఇలా ఉంటుంది అనమాట మా వాడితో. ఇంకా ఇక్కడ వచ్చేసి వాడు ఆడుకుంటా అంటే నేను ఇవి కొన్ని ఎర్రగడ్డలు వేరే వాళ్ళు మాకు పండింటే కొన్ని పెట్టినారనమాట, ఒక టబ్బు ఎర్రగడ్డలు. ఇంకా అవన్నీ కొంచెం అలాగే వేసినామంటే ఏమైనా బాగుండదు, కొంచెం చెడిపోతాయిలే తొందరగా. కొంచెం కింద ఆరబోసినామంటే చాలా రోజులు వచ్చాయి. ఇప్పుడు అందులో 60 రూపాయలు ఉన్నాయి కదా, రేట్ ఎక్కువ ఉన్నాయి కదా. అందుకనేసి నేను ఎర్రగడ్డలన్నీ అలా తాటలన్నీ తీసేసి నీట్గా ఆరబేసినాను అనమాట. ఇంకా అన్నీ కొంచెం ఈ సర్ది పెట్టుకుంటున్నాను. ఈ మధ్య తెల్లవాయలు అయితే తీసుకున్నాను కానీ అవన్నీ నీట్గా ఒలిసి పెట్టుకోలేదన్నమాట. ఇంకా అన్నీ అవి కూడా అవన్నీ మామూలుగా తెల్లవాయ తెచ్చుకున్నా అంటే ఇలా గడ్డ కుట్టేసి పాయలాగా అన్నీ వేసి పెట్టుకున్నామంటే చెడిపోవండి, ఎన్ని రోజులు ఆరుతూ ఉంటాయి అన్నమాట. అలాగే గడ్డ గడ్డ అలాగే ఉన్నదంటే గడ్డ లోపల ఒక పాయ చెడిపోయినా కూడా మొత్తం తెల్లవాయి గడ్డ అంతా చెడిపోతుంది అనమాట. అందుకనేసి అవి కొంచెం ఒట్టి మిరపకాయలు తిరువాతకు దాంట్లో వేసుకునే ఆ స్టాండ్లో అవసరం వచ్చినటన్నీ ఈ స్టాండ్ ఇప్పుడు ఇక్కడ గ్యాస్ కింద పెట్టుకున్నాను అనమాట. ఇంకా తటిక్కన తీసుకుని ఏదన్నా వంట చేసేటప్పుడు వేసుకోవచ్చులే, అక్కడ గూడు దగ్గర పెట్టుకుంటే అక్కడ నుండి తెచ్చుకునే తలిగి లేట్ అవుతుందిలే అని కొంచెం మార్చుకుంటున్నాను అనమాట. చిన్న చిన్నవి సర్దుకుంటున్నాను గూళ్ళల్లో. ఈ పెనుము చూడండి, ఆ పెనుము పెద్ద పెనుము, అత్రాసుల పెనుము అండి. అప్పట్లో నేను 100 రూపాయలు అనమాట, అది ఇప్పుడు 300 పెట్టినా కూడా ఇయ్యరనమాట ఆ పెనుము. ఆ పెనుములో కొంచెం అత్రాసులు వేసినామంటే ఒక 20 వేసినా కూడా కట్టెల పొయ్యి మీద పెట్టి కాలుతాయి అనమాట.
అందుకనేసి ఎప్పుడన్నా పండగలకు బోటి మార్చుకున్న అందుకుంటుంది అనేసి ఆ కళాయి అయితే తీసుకున్నాను అనమాట. ఇంకా అది ఇంకా నీట్గా ఎత్తి పెట్టేసినాను అది. ఇంకొకటి ఇక్కడ ఈ మధ్య నేను ఎప్పుడు టెంకాయలు కొట్టినా మామూలుగా ఒలిచిన టెంకాయ తెచ్చుకొని కొడుతున్నాను అనమాట. అందుకనేసి బొచ్చు దొరకడం లేదు. మొన్న కలశానికి వలసని టెంకాయ తెచ్చుకున్నాను, ఆ బొచ్చు అంతా తీసేసి ఆమె ఎత్తి పెట్టుకున్నాను అనమాట. అది కూడా బోకులకు ఉంటుంది ఎప్పుడన్నా అనేసి. టెంకాయ పీస్తో బోకులు తోమినామంటే బాగా తెల్లగా బాగా వచ్చాయండి. లోపల ఉండే జిడ్డు మురికి బాగా పోతుంది అనమాట బోకులకు. ఆ టెంకాయ పీస్ కవర్లు వేసి ఎత్తి పెట్టుకేసుకున్నాను. అవన్నీ బయట పెట్టేసిన అనమాట. ఆ రూమ్ అంతా క్లీన్ చేయలేదు, అలాగే ఉందన్నమాట. మా చిన్నోడు ఇంతలోపు వచ్చినాడు. అక్కడికి వచ్చినా అంటే వాడు గందరగోళం చేసేస్తాడు. నేను పెట్టేటన్నీ చూసినాడంటే మళ్ళీ సారికి అక్కడికే పోతుంటాడు అనమాట. వానికి కొన్ని కన్ను ఏమారిచ్చి నేను పెరిగే పిల్లలు ఎలాగైనా నిద్రపోరని ముందు మా వాడు 3 గంటలు నాన్ స్టాప్గా ఒక్కసారి వేసినాడంటే ఊంచినా ఊంచకపోయినా 3 గంటలు నిద్రపోయాడు అనమాట. ఇప్పుడు గంటకే గంటకే లేచాడు అనమాట. లేచిన అంటే ఇంకా పరిగెత్తానే అంటాడు, తాపలు దిగాలంటాడు, పైకి పోవాలంటాడు, ఎత్తు ఎత్తు అంటాడు అనమాట. ఇలా ఉంటుంది నిజంగా. పిల్లోళ్ళు పెద్దోళ్ళు అయితే కొంచెం పని భారం తగ్గుతుంది లేంగా, తొందరగా చేసుకోవచ్చులే పిల్లోళ్ళు కొంచెము పెద్దోళ్ళు అయితే అనుకుంటే కాదు, పెద్దోళ్ళు అయ్యే కొద్దీ గోము ఎక్కువ అయిపోతారనమాట. మా రెడ్డి మా చిన్నోని కన్నా గోము ఎక్కువ ఇంటి దగ్గర ఉన్నా అంటే అన్నం తినడు, టయానికి తిరుగుతూనే ఉంటాడు. వాడిని పిలుచుకోవాలా, అన్నం పెట్టుకోవాలా, ఇలా పిల్లోళ్ళతో అస్సలు పనే కుదరదండి. వాళ్ళు స్కూలుకు పోయినారంటే కొంచెం మనకు అప్పటికి కూడా కొంచెం రిలీఫ్ వస్తుంది అనమాట. అంతవరకు పిల్లలతో కష్టమే అనమాట. ఇక్కడ వచ్చేసి మా వాడికి చిన్న చిన్న గుల్లలు వేసాయన్నమాట. దానికి హాస్పిటల్లో చూపించినాను. కొంచెం వేప నూనె పూస్తా అంటే అవి పోలేదనమాట. రెడ్డికి ఏదంటే వేప నూనె పూసినాను తలలో లేసింటే వేడికి లేస్తాయని చెప్పినాడు అనమాట. చిన్న చిన్నవి కొంచెము అవి చెమటకాయలాగా అయ్యేది, కొంచెం అవి గిల్లితే దానిలో అంతా అవి అన్నీస్ అయ్యేది పక్కన వస్తున్నాయి అనమాట. అలా ఇంటే వానికి చూపించుకొని వచ్చాను అనమాట. ఉయ్యాలు వేసేదానికి వానికి స్నానం చేపియాలని ఒప్పుకోడు ఒప్పుకోడు అనమాట. టీ షర్ట్ కావాలంటాడు, డ్రాయర్ కావాలంటాడు, కొన్ని కొన్ని మాటలన్నీ మాట్లాడుతూనే ఉంటాడు అనమాట. టానిక్ అయితే మా వాడు బాగా నేర్చుకుంటాడని అది ఒక బెనిఫిట్ అనమాట నాకు. అసలు సతాయించనే సతాయించాడు అనమాట. ఇప్పుడు నేను వాయిస్ ఇచ్చంటే వాడు వింటా ఉన్నాడు అనమాట బాగా కూర్చొని. టానిక్ ఏంటంటే చిన్నప్పుడు 7వ నెలలో అలా అయితే టానిక్ చూచి గుట్క పడతాడనమాట. ఒక 10 నిమిషాలు గుట్క తిప్పుకొని రాలేకపోయాడు. హాస్పిటల్ పోతే సార్ టానిక్ వేసుకోవడంలే ఈడు అని అంటే డాక్టర్ వండుకొని ఏమనేవాడంటే టానిక్ వేయాలి, ఇప్పుడు గుటిక పడితే రెండుసేపు ఉండి వెయ్యి, ఆ తర్వాత వెయ్యి, ఆ తర్వాత వెయ్యి, ఎలాగోలా టానిక్లు వేయాల్సిందే అని అనేవాడు అనమాట. అప్పుడైతే టానిక్ తీసేసాలి, టానిక్ మూత చూచి గుట్టిక పట్టేది, ఒక 10 నిమిషాలు అలాగే నీళ్ళకి పోయాడు అనమాట. అలా ఉండేవాడు. కానీ కొంచెం మత్తికొచ్చినప్పటి నుంచి బాగా టానికలు అంటే ముందే చెప్తాడు, అమ్మ టానిక్ వేయి టానిక్ వేయి అని చెప్తాడనమాట బాగా మా వాడు. టానికలు మాత్ర కానివ్వండి, ఏదైనా ట్యాబ్లెట్ ఇచ్చారు కదా జ్వరం ఎక్కువ వచ్చినా అలా ట్యాబ్లెట్ కానివ్వండి బాగా వేసుకుంటాడు అనమాట. కరగబెట్టేసినామంటే భయం ఏం లేదు, రెడ్డినే సతాయిస్తాడు, చిన్నోడే కొంచెం బెటర్ అనిపించదు, వాడే ఎక్కువ సతాయిస్తాడు అనమాట నన్ను. ఇంకా మా వాడు అలా ఉయ్యాలు లేచినా అంటే నిద్రపోతాడు అనమాట. పొద్దున్నే లేచే నిద్రపోడు, కానీ కొంచెం లేటుగా వేసినామంటే ఉయ్యాల నిద్రపోతాడు. ఈడికే 10, 10:30 అవుతుందండి వాని ఉయ్యాల వేసేలోపే. వాడు ఏదో ఒక గంట నిద్రపోతాడు కదా అని ఇంట్లో పని చేసుకుంటూ వాడిని లేటుగా ఉయ్యాల లేచాను అనమాట. తొందరగా వేసినా అంటే తొందరగా లేచాడు, నేను ఇంట్లో పని చేసుకుంటే లోపు వాళ్ళు లేచేస్తాడు. ఇంకా జాకెట్లు ఎప్పుడు కుట్టాలనేసి లేటుగా వేస్తాను అనమాట. ఇంకా ఇప్పుడు ఈ పని పెట్టుకున్నాను, ఇది ఎలాగైనా గంట గంటన్నర పడుతుంది అనమాట. ఒక్క జాకెట్ కుట్టాను ఈరోజు అంతే అనమాట. ఇవన్నీ చిన్న చిన్నవన్నీ సర్దుకుంటున్నాను అనమాట. కొన్ని నాకు దగ్గరలో అందేట్టుగా, మా వాడికి అందకుండా కొన్ని అలా అన్నీ పైన పెట్టుకుంటున్నాను అనమాట. టబ్బు చీరలు దిండు చూసినారా, అది నేను ముందు మామూలుగా దిండు వచ్చిందండి, దానికి కవర్ వచ్చింది, కవర్ పిల్లలు అంతా చించేసినారనమాట. ఆ దిండుకు వచ్చేసి నేను కాటన్ శారీ ఉంటే దానికి కుట్టేసి వేసాను అనమాట. అప్పటి నుంచి అసలు దిండు పోనే పోలేదనమాట. ఇలా నేను కొన్ని కొన్ని మటుకు బాగా చేసుకుంటానండి అప్పుడప్పుడు, కొంచెం అది దిండు పోకుండా మళ్ళీ మనం డబ్బులు పెట్టుకోనకుండా అనమాట. ఆ చైరు కూడా పక్కన పెట్టేసినానండి, ఎందుకంటే ఇలా మిడిల్లో వేసినానంటే ఎక్కడన్నా దాని కుర్చీ ఎక్కేది కొంచెం వంగి ఉంటుంది కదా, వెనక్కి పడిపోతున్నాడు అనమాట మా వాడు. చైర్లు ఏంటి కూడా మా వాడికి అందకుండానే పెట్టేసినానండి. ఇంట్లో చాలా సామాన్లు పైనే పెట్టినాను అనమాట. చిన్న చిన్న చైర్లు తెచ్చిన దాని మీదకి ఎక్కేది వెనక్కి పడిపోతాడు అనమాట. పిల్లలతో ఏది కాదనేసి అన్నీ నేను బయట చెట్లు కూడా పెంచుకోవాలనుకున్నాను, చెట్లు కూడా పెంచుకోలేదనమాట. తులసి కోట తెచ్చుకోవాలనుకుంటున్నాను, నాకు తులసి చెట్టు అంటే చాలా ఇష్టం అనమాట. కానీ దాంట్లో దీపం పెట్టిన ఆ ఆకులన్నీ గిల్లైనా మొత్తం కింద వేసే రకం అనమాట మా వాడు. అన్ని మా వాడు కొంచెం పెద్దోడైనంత వరకు ఏం తెచ్చుకోలే, అలాగే ఇంకా సైలెంట్ అయిపోయినా అనమాట. ఇక్కడ నాకు ఇవన్నీ మాకు మందులు కొట్టను బిందెలు, ఆ డమ్ములు అవన్నీ వచ్చినాయి అనమాట. దాంట్లో గుళికలు వచ్చినాయి తోటకు, అవన్నీ నాకు అవసరం లేవు కదా, ఒక్క బిందె పెట్టుకున్నాను అనమాట మంచినీళ్ళకు. ఆ బిందె కూడా రొంచు కొంచెం మాకు వాటర్ మంచిగా రావన్నమాట, కొంచెం సాల్టెడ్ వస్తాయి, అంటే కొంచెం ఉప్పులాగా ఉంటుంది బిందెలు అంతా. అంటే ఏ రోజు నీళ్ళు ఆ రోజు నిజమండి, జబ్బులు సగం వాటర్ వల్లనే వచ్చాయి కదా, అందుకనేసి భయం అనమాట నాకు మా పిల్లలతో. ముందు can నీటర్ ఫిల్టర్ వాటర్ అయితే తాగేవాళ్ళం, ఈ ప్రస్తుతానికైతే అవి ఇంకా డైలీ రావడం లేదు కదా, ఎందుకైనా మా ఆయన పోతే నేను పైకి ఎత్తుకొచ్చుకోవాలంటే చాలా కష్టంగా ఉందన్నమాట, అందుకనేసి తెచ్చుకోలేదన్నమాట. ఇంకా మామూలు వాటర్ ట్యాప్ వాటరే తాగుతున్నాం అనమాట. అవి ఇంకా ఏ రోజుకి అవి క్లీన్ చేసేసి ఇంకా నీట్గా పట్టేస్తాను అనమాట. వాటర్లో కూడా కొంచెం ఉప్పులాగా అయిపోతుందని అవి కూడా సగం టైం అండి, అవి అంతా సబ్బు వేసేసి నీట్గా కడిగేసి కొద్దిసేపు ఆరబెట్టేసి మళ్ళీ నీళ్ళు పడతాను అనమాట. ఇంక ఇలాగే కసు పెట్టేసినామంటే నేను ఇంట్లో పని చేసుకుంటా అంటే ఇక్కడ వచ్చేసి కోతులు అంతా రచ్చ చేసి పెడతాయన్నమాట. దాంట్లో ఏం లేవు, జస్ట్ అలా దాంట్లోకి తినేటి కూడా అలాంటి ఏం వేయను అనమాట. నేను కడువు నీళ్ళు ఏమన్నా అన్నం అలా ముసర ఏదన్నా ఉన్నా కూడా కింద మనం డమ్ములో వేసేస్తాను అనమాట. ఎనమలకి ఎత్తపోతారు. ఇక్కడ అసలు ఏం పెట్టుకునే దానికి కూడా ఉండవు. పైన మేము బూడిద గుమ్మడికాయ కట్టినామండి, అది ఎన్నిసార్లు తీసి కింద వేసా ఆ ఉట్టికి కట్టను, నరదిష్టి కోసమని అవి కింద పడేయను. ఇంకా ఈ మధ్య తీసుకురావడం లేదనమాట. 2 సార్లు కడితే 2 సార్లు కూడా కోతులే కింద పడేసినాయి. అలా వేస్ట్ అయిపోయింది అనమాట. అక్కడ గుమ్మడికాయ కూడా కట్టలేదు అసలు. కసువంతంగా నేను ఎత్తేసుకున్నాను మా వాడిని నిద్రపోయేటప్పుడు. చక్క చక్క అండి, ఎంత స్పీడ్గా చేసుకోవాలంటే అలసిపోతాను అనమాట నేను గబగబ చేయలేక అసలు. గబగబ ఊడ్చుకోవాలి, గబగబ దబ్బుకోవాలి, గబగబ నీళ్ళు పట్టుకోవాలి. మళ్ళీ వాళ్ళు లేచి నేను ఇంకా మిషన్ కుట్టలేను. ఏదో 10 రూపాయలు సంపాదించుకున్నాం లాంటి ఈ జాకెట్లకు వచ్చే లెక్క కూడా ఎటు సరిపోవడం లేదనమాట. ఇట్లా ఎప్పుడన్నా 100 200 వచ్చింది, అది ఇంక ఇంట్లో కూరగాయలకు దానికి దీనికి ఖర్చు అసలు కనిపినే కనిపిదు అనమాట మిషన్ లెక్క. ఏదో ఇంట్లో ఖర్చులకు వచ్చినా కూడా పోతుంది కదా, ఏదో కష్టపడదాంలే అనేసి నేను ఊరికి ఏదో ఒక్క జాకెట్ కుట్టుకుని ఒక 100 రూపాయలు సంపాదించిన ఆ 100 రూపాయలు దేనికో దానికి వస్తుంది కదా, పిల్లలకు తినేదానిలకు ఏదో ఒక దానికైనా అయితే ఖాళీగా అయితే ఉండను అనమాట. ఈ మధ్య స్టిచ్చింగ్ ఎక్కువ చేస్తున్నాను, ఎక్కువ జాకెట్లు ఉన్నాయన్నమాట. ఇంకా ఇలా మొత్తం గాన ఇంట్లో పని అంతా చేసుకొని కొంచెం తినేసి ఇంకా మిషన్ ఎక్కినాను అనమాట. ఇది చూడండి జాకెట్ అయితే నేను మంచి మొన్న అయితే మంచి లైనింగ్లు తెచ్చినా కదా, బ్లౌజ్ కూడా నీట్గా వస్తున్నాయండి. ఇదండి ఫ్రెండ్స్ ఈరోజు బ్లాగ్ వచ్చేసి ఒక జాకెట్ అయితే ఈ రోజుకైతే కుట్టినాను ఇంట్లో పని చేసుకొని. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ కూడా చేయండి. Bye bye friends.